కాలబడ చట్టాలు చేసిన ఇయ్యంది తప్పట్లేదు ఈనాడు. యాడియే కట్నాలు ఎవ్వడు తెచ్చిండు యమశాపమైనవి ఈనాడు. ఎనుకటి రోజుల్లో యాడియే కట్నాలు పిల్లని కొన్నారు ఆనాడు. లక్షలకు లక్షలు కట్నాలు ఇచ్చి మరి పిలగాన్ని కొంటుండ్రు ఈనాడు. కట్నాలు ఇవ్వొద్దు చెట్ట నేరమంటూ చెప్పిండ్రు పెద్దలు ఒకనాడు. తీర్పులు చెప్పేటి న్యాయమూర్తులు మరి కట్నాలు ఇస్తుండ్రు ఈనాడు. కట్నాలు కాలబడ చట్టాలు చేసిన ఇయ్యంది తప్పట్లేదు ఈనాడు. యాడియే కట్నాలు ఎవ్వడు తెచ్చిండు యమశాపమైనవి ఈనాడు. ముక్కు ముఖము చూసి సక్కని పిల్లని కోడలుగా తెచ్చిండ్రు ఆనాడు. ముక్కు ముఖము చూసి సక్కని పిల్లని కోడలుగా తెచ్చిండ్రు ఆనాడు. ఎట్లా ఉన్నా సరే ఎక్కువ డబ్బొస్తే పుస్తే గట్టిస్తుండ్రు ఈనాడు. ఎట్లా ఉన్నా సరే ఎక్కువ డబ్బొస్తే పుస్తే గట్టిస్తుండ్రు ఈనాడు. తలచీర పైకము తాంబూలం అందుకొని ఆనందపడే తండ్రి ఆనాడు. ఆడపిల్లల గన్న తల్లిదండ్రుల బతుకు కష్టాల పాలాయ ఈనాడు, కష్టాల పాలాయ ఈనాడు. ఆడపిల్లలకేమో గొర్రెలను బర్లను వర్ణంగా ఇచ్చిండ్రు ఆనాడు. ఆడపిల్లలకేమో గొర్రెలను బర్లను వర్ణంగా ఇచ్చిండ్రు ఆనాడు. అర్ణమనే మాట కర్తమే పోయింది వ్యాపారమైపాయే ఈనాడు. డప్పు చప్పుళ్ళతో పప్పు భోజనంతో పెళ్ళయిపోయింది ఆనాడు. పేరు గొప్పకు పోయి పారి అప్పులు చేసి ఆరిపోతున్నారు ఈనాడు. కట్నాలు కాలబడ చట్టాలు చేసిన ఇయ్యంది తప్పట్లేదు ఈనాడు. యాడియే కట్నాలు ఎవ్వడు తెచ్చిండు యమశాపమైనవి ఈనాడు. అత్తమామలు కూడా వచ్చిన కోడల్ని బిడ్డోలే చూసిండ్రు ఆనాడు. అత్తమామలు కూడా వచ్చిన కోడల్ని బిడ్డోలే చూసిండ్రు ఆనాడు. కట్నమివ్వలేని కోడల్ని పట్టుకొని కొట్టి సంపుతుండ్రు ఈనాడు. కట్నమివ్వలేని కోడల్ని పట్టుకొని కొట్టి సంపుతుండ్రు ఈనాడు. కట్న పిశాచము కాపురాలెన్నిటినో కబలించి వేస్తుంది ఈనాడు. కట్న పిశాచము కాపురాలెన్నిటినో కబలించి వేస్తుంది ఈనాడు. కట్నాల రద్దుకై అక్క చెల్లెండ్లు కొట్లాడి తీరాలే ఈనాడు. కొట్లాడి తీరాలే ఈనాడు. కొట్లాడి తీరాలే ఈనాడు.